వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులకు ముఖ్య గమనిక. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు అశోక్ సార్కు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిదిని గుర్తుపెట్టుకోండి. విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తున్న అశోక్ సార్కు మద్దతు ఇవ్వండి. విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పుల కోసం అశోక్ సార్ పోరాటానికి బాసటగా నిలవండి. పట్టభద్రులు తప్పకుండా అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిదికి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేయాలని కోరుతున్నాం. Vote for Ashok sir, vote for graduates future, vote for better education, vote for better job opportunities. Ashok sir serial number పద్దెనిమిది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. ఇవాళ రాజకీయ రణరంగం కొనసాగుతుంది ఎమ్మెల్సీ ఎన్నికల్లో. దానిలో భాగంగా ఇవాళ అందరు అభ్యర్థులు యాభై రెండు మంది అభ్యర్థులలో మొదటి స్థానంలో పరిగెడుతున్నటువంటి అశోక్ సార్ పైన కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు జరుగుతున్నాయి. ఇవాళ ప్రభుత్వం అశోక్ సారు పైన మరో కేసు పెట్టడానికి తయారైంది. మరో కేసు పెట్టింది మహబూబాబాదు పోలీస్ స్టేషన్లో. అశోక్ సారుపై కేసుల కుట్రలు, మహబూబాబాదు పోలీస్ స్టేషన్లో మరో కేసు. మరి ఏంటి కేసు అంటే, నేను పోయి లైబ్రరీ విద్యార్థులతో మాట్లాడాను. మహబూబాబాదు యొక్క ప్రభుత్వ లైబ్రరీ విద్యార్థులతో నేను మాట్లాడాను. మాట్లాడడమే నేను చేసిన తప్పు. మరి అలా అధికార పార్టీకి సంబంధించినటువంటి తీన్మార్ మల్లన్న కాకతీయ విశ్వవిద్యాలయాన్ని పోయాడు, అన్ని లైబ్రరీలు తిరుగుతున్నారు. మరి అది కనపడతలేదా ఈ ప్రభుత్వానికి? అంటే ప్రభుత్వానికి ఒక విధంగా, ఇండిపెండెంట్లకు అభ్యర్థులు మరో విధంగా కుట్రలు చేస్తున్నది. గత గవర్నమెంట్ పన్నెండు కేసులు పెట్టి ఇబ్బందుల పాలు చేస్తే, ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడం లేదని ఆమరణ నిరాహార దీక్షను ఇందిరా పార్క్ కాడ తీసుకుంటా దీక్ష చేసుకుంటా అంటే పర్మిషన్ ఇవ్వకుండా గృహ నిర్బంధం చేసి ఆసుపత్రి తరలించి నా దీక్షను భగ్నం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇవాళ అదే కాంగ్రెస్ గవర్నమెంటు నేను ప్రచారంలో ఉంటే మీరు కంపల్సరీగా మహబూబాబాద్ పోలీస్ స్టేషన్కి వచ్చి వివరణ ఇవ్వండి, దానికి పత్రాలు తీసుకోండి అని చెప్పేసి ఇవాళ సిఐ గారు ఫోన్ చేశారు. వాస్తవంగా ఇవాళ నాలుగైదు టీవీలకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూలలో నేను చాలా బిజీగా ఉన్నాను, ఫోన్ చూసుకోలేదు. ఉదయం నుంచి ఫోన్ కూడా అసలు ఫోనే ముట్టుకోలేదు, అంటే ఆడ ముట్టుకునే ఒక పరిస్థితి కూడా లేదు.
సిఐ గారు మేము పొద్దుగాల నుంచి ఫోన్ చేస్తున్నాం, మీరు ఎందుకు ఎత్తడం లేదు, కావాలని ఎత్తడం లేదని సిఐ గారు అడిగారు. సిఐ గారు అడిగిన దానికి నేను సిఐ గారు అడిగిన దానికి సమాధానం చెప్పాను. నేను పొద్దుగాల నుంచి బిజీగా ఉన్న కారణంగా ఎత్తలేకపోయాను సార్ అని చెప్పేసి వివరణ జరిగింది. వాళ్ళు పోస్టులో నాకు ఆ కేసు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కేసు నమోదు పంపిస్తామని, లేదు మీరు ఇప్పుడు కంపల్సరీగా మహబూబాబాద్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ యొక్క పత్రాలు తీసుకోవాలని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. కంపల్సరీ తీసుకోవాల్సిందంటే లేదు, నేను ప్రచారంలో ఉన్నాను, ఇరవై ఏడో తారీఖు వరకు నేను రాలేను, ఇరవై ఏడు తర్వాత వస్తానని వాళ్ళకి స్పష్టంగా నేను వివరించాను. ఇక్కడ చూడండి, ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబాబాద్ జిల్లాలో స్వతంత్ర అభ్యర్థి అశోక్ సార్ ప్రచారం చేస్తుంటే అందులో భాగంగా మహబూబాబాద్ లైబ్రరీలో విద్యార్థులను కలిసి తనకు ఓటేయాలని కోరారు. మహబూబాబాద్ లైబ్రరీలో ప్రభుత్వ లైబ్రరీ కాబట్టి అందులో ప్రచారం చేశారని స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. కొద్దిసేపటి క్రితమే అశోక్ సార్కి పోలీస్ స్టేషన్ నుంచి సిఐ ఫోన్ చేశారు. ఉదయం నుంచి ప్రచారం ఉన్నందున అశోక్ సారు ఫోన్ లిఫ్ట్ చేయలేదని సిఐ అశోక్ సార్ మీద గరంగరం అయ్యాడు. పోలీస్ స్టేషన్కి వచ్చి వివరణ ఇవ్వాలని, నోటీసులు కూడా తీసుకోవాలని సిఐ అశోక్ సార్కి స్పష్టంగా తెలిపారు. ఎందుకండి మరి అశోక్ సార్ ఎన్ని కుట్రలు? గత ప్రభుత్వం ఇబ్బందుల పాలు చేసింది, ఈ ప్రభుత్వం ఇబ్బందుల పాలు చేస్తుంది. మరి అశోక్ సార్ గెలుస్తాడని వాళ్ళకు భయం పట్టుకుంది. దానిలో భాగంగా తీన్మార్ మల్లన్న ఈయన టీఆర్ఎస్ వాళ్ళతోని కలిశాడని, వాస్తవంగా ఆ ఫోటో సంవత్సరం క్రితం దిగిన ఫోటో, వన్ ఇయర్ క్రితం దిగిన ఫోటోని ఇలా వాళ్ళు వాట్సాప్లలో చక్కర్లు కొట్టే విధంగా పంపిస్తున్నారు. అవును, గ్రూప్ టూ వాయిదా ఉద్యమంలో ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేని కలవడం జరిగింది. నేను ఒక్కనే కాదు, వంద మంది విద్యార్థులతో కలిసి కలవడం జరిగింది. అది బహిరంగంగానే కలిసినాం, అలా దాచుకోవడం ఏముంది? అవాళ కేటీఆర్కి సుధ సుధీర్ రెడ్డి గారు దగ్గరగా ఉంటారని, ఆయన ద్వారా ఏమైనా పరిష్కారం లభిస్తుందేమో అని ఆయన కలిసి మాట్లాడాము, వినతి పత్రం ఇచ్చాము, జరుగుతున్న అంశాలపైన మాట్లాడే ప్రయత్నం చేశాము. దాని గురించి సార్ మీరు ఎలాగైనా సహకరించాలని కోరాము. ఆయన నిజంగానే కొంత సహకరించి అసెంబ్లీలో కూడా ఆయన ఈ యొక్క గ్రూప్ టూ సంబంధించిన గందరగోళాలు ఎగ్జామ్ తేదీల పైన ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. ఇదంతా బహిరంగమే. మరి దాన్ని ఇవాళ తీన్మార్ మల్లన్న ఒక వేదిక పైన మాట్లాడుతూ, ఇగో ఈయన కేసీఆర్, ఈయన టీఆర్ఎస్ ఏజెంట్ అని ఒకడు అంటాడు, ఇంకోటేమో కే ఆ కాంగ్రెస్ ఏజెంట్ అని ఇంకోడు అంటాడు, ఇంకోటేమో బల్మూరు వెంకట ఏజెంట్ అని మరొకడు అంటాడు. అంటే అశోక్ సార్ పైన ఎన్ని కుట్రలు జరుగుతున్నాయో మీరు ఆలోచన చేయవచ్చు. ఇవాళ కేసు కూడా పెట్టారు, ఒక స్వతంత్ర అభ్యర్థి పైన కేసు పెట్టారు. మరి తీన్మార్ మల్లన్న రోజు అన్ని ప్రభుత్వ కార్యాలు తిరుగుతూ లైబ్రరీలు తిరుగుతున్నాడు. మరి తీన్మార్ మల్లన్న పైన ఎందుకు కేసు పెట్టారు? ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి. అధికార పార్టీ స్వతంత్ర అభ్యర్థులను అణచివేసే ప్రయత్నం చేస్తుంది. అశోక్ సార్ గెలిస్తే నిరుద్యోగ గొంతుగా ఉండి నిత్యం ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెడతారని ప్రభుత్వం ఇలా భయపడుతుంది.
భయపడి నా పైన కుట్రలు కుట్రలు చేయడానికి, కుట్రలు కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. దీన్ని నిరుద్యోగులంతా గమనిస్తూ ఉన్నారు. ఎన్ని కేసులైనా అశోక్ సార్ ఎదుర్కొంటాడు, కానీ వెనకడుగు వేస్తా అంటే వెనకడుగు వేయడని అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. సిఐ గారు సీరియస్గానే వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడారు. ఆయన కూడా ఆ సిఎస్ఆర్ గారికి ఇరవై ఏడో తారీఖు నాడు సిఐ గారికి ఇరవై ఏడో తారీఖు అయిపోయిన తర్వాత కలుస్తానని వాళ్ళు స్పష్టంగా వివరణ ఇచ్చాను. వాళ్ళు పోస్ట్లో పంపిస్తా అన్నారు. దానికి సంబంధించినటువంటి ఆ కేసు సంబంధించిన వివరాలు పంపిస్తామన్నారు. దాని గురించి కూడా నేను అవసరమైతే కోర్టులో తేల్చుకుంటాను, వెనకడుగు వేసేది మాత్రం లేదు. అశోక్ సార్ నిరుద్యోగులకు బ్రహ్మరథం పడుతున్న అంశాన్ని తట్టుకోలేక ఇలాంటి కుట్రలు చేస్తున్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మరి వాళ్ళ మీద ఎందుకు కంప్లైంట్ ఇవ్వరు? అశోక్ సార్ ఎందుకు కంప్లైంట్ చేస్తారు అంటే లైబ్రరీలలో ఇవాళ ఎంతోమంది విద్యార్థులకి తిరిగి నేను మోటివేట్ చేస్తూ వాళ్ళకి పాఠం చెప్తూ పాఠం చెప్తూ ప్రచారం చేస్తున్నా. ఓట్లు అడుగు ఓట్లు అడగడంలో భాగంగా గంట గంటకు పైన వాళ్లకు అద్భుతమైన మోటివేషన్, గ్రూప్ టూ ఎలా చదవాలా, అసలు ప్రిపరేషన్ విధానాలు ఎలా ఉండాలన్న నేపథ్యంలో క్లాసులు చెప్తున్నా. మరి ఇక్కడ పోటీ చేసే వాళ్ళు ఎవరైనా విద్యార్థులకు మోటివేషన్ చేస్తున్నారా, క్లాసులు చెప్తున్నారా? మీరే సమాధానం చెప్పాలా. కాబట్టి నిరుద్యోగుల తరపున పాఠం చెప్పిన అశోక్ సారు, నిరుద్యోగులకు మద్దతుగా కొట్లాడిన అశోక్ సారు పైన కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఒకళ్ళు ఒక విధంగా, మరొకరు ఇంకో విధంగా కుట్రలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఏది కూడా అశోక్ సార్ని అడ్డుకోలేవు, నిలువరించలేవు. గెలుపు పక్క అశోక్ సార్ది అన్న అంశాన్ని విద్యార్థులు స్పష్టంగా వాళ్ళే ఫోన్ చేసి చెప్తున్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. మరో విషయం ఏంటంటే అశోక్ సార్ యొక్క సీరియల్ నెంబర్ పద్దెనిమిది, పద్దెనిమిదో నెంబర్ సీరియల్ పైన ఒకటి అని రాయాలా. టిక్ మార్క్ పెట్టడం కానీ ఓఎన్ఈ వన్ కానీ రాయడం కుదరదు. కేవలం ఒకటి అనే క్రమ సంఖ్యని మీరు ఒకటి రెండు రాస్తారు కదా, దాంట్లో ఒకటి అనే సంఖ్యను పద్దెనిమిదవ నెంబర్ పైన కనుక రాస్తే అశోక్ సార్ విజయం సాధిస్తాడు. కాబట్టి నిరుద్యోగులారా, ఉద్యోగులారా, విద్యార్థుల కోసం నిరుద్యోగుల కోసం కొట్లాడే సబ్జెక్టు పైన అవగాహన కలిగి వ్యక్తికి మీరు గెలిపించుకుంటే నిరుద్యోగుల యొక్క బరువు బాధ్యతలు మొత్తం కూడా, ఉద్యోగుల యొక్క బరువు బాధ్యతలు మొత్తం కూడా అశోక్ సార్ మోస్తాడు, మీకు అండగా నిలబడతాడు, కొట్లాడతాడన్న అంశాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మరోసారి చెప్తున్నా, సీరియల్ నెంబర్ పద్దెనిమిది, సీరియల్ నెంబర్ పద్దెనిమిది పైన ఒకటి అనే క్రమ సంఖ్య వేసి మీ యొక్క ఓటును నాకు వేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. నా పేరు పాల అశోక్ కుమార్ పాలకూరి అని ఉంటుంది. అశోక్ సార్ అని కాకుండా అశోక్ కుమార్ పాలకూరి అని ఉంటుంది. నా ఫోటో ఉంటుంది, గుర్తులు ఉండవండి, గుర్తులు ఉండవు, ఫోటో ఉంటే ఆ ఫోటో పక్కన ఖాళీ డబ్బా ఉంటుంది, ఆ డబ్బాలో ఒకటి అని రాయాల. రాస్తే మనము ఆ ఓటు అనేది నమోదు చేసుకోవడం జరుగుతుంది. అది కూడా పేపర్ బ్యాలెట్ ఉంటుంది. ఈవీఎంలు కాకుండా పేపర్ బ్యాలెట్లో ఒకటి అని పెన్నుతో రాయాలి, పెన్నుతో ఒకటిని రాయాలి. టిక్కు పెట్టడం కానీ ఓఎన్ఈ వన్ అని కానీ అదే సంఖ్యను ఇంకోటి ఇంకో దగ్గర రాయడం కానీ చేస్తే అది మురిగిపోతుంది. పోయినసారి ఇరవై ఒక్క వేల మంది ఇరవై ఒక్క వేల ఓట్లు మురిగిపోయాయి. కాబట్టి ఓటేసే ముందు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వేసే ఒక ప్రయత్నం చేయండి. Thank you.